Hi friends, welcome to Giri Ongole gittalu YouTube channel. మీరు చూస్తున్న గిత్తలు పాలపల్ల గిత్తలు అండి. సేద్యం పర్పస్లో ఉన్నాయి. ఎటువంటి సేద్య పనులు చేయలేదండి. బాబర్ బాషా గారు అమ్మకానికి పెట్టారండి. గోవిందపల్లె గ్రామం, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఎవరికైనా కావాల్సి ఉంటే నంబర్ టైటిల్ ఇస్తానండి, కాల్ చేసి మాట్లాడండి. అనవసరమైన కాల్స్ చేయొద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.